ముఖ్యంగా చాలామంది ఇళ్లల్లో దక్షిణం వైపు గుమ్మం ఉండకూడదని చెప్పి, లేకపోతే ఉండకూడని చోట కిటికీ ఉండడం వల్ల వాళ్ళ ఇంట్లలో ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయని, లేకపోతే వచ్చిన రాబడి ఉండట్లేదని, ఇలా చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అదే.
లేకపోతే ఈశాన్యం మూల బరువు పెట్టడం వల్ల, అంటే తూర్పు వైపున ఈశాన్యం మూల వచ్చిందనుకోండి, ఆ మూలన బరువు పెట్టకూడదని చెప్పి అది అటువైపు ముయ్యకూడదని, ఇలాంటివన్నీ ఉంటాయి.
అదే పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, వాస్తు చూసి ఇల్లు కట్టుకోవాలి. వాస్తు చూసి ఇల్లు కట్టుకుంటే ఏ ఇబ్బందులు ఉండవు. వాస్తు ఎట్లుందా, ఇది ఎక్కడ పెట్టాలా తెలిసిందా, పూజ రూమ్ ఎక్కడ ఉండాలా తెలిసిందా, కిచెన్ ఎక్కడ ఉండాలా, ఇవన్నీ కొంతమంది చూసి కట్టరు, ఎట్లంటే అట్లా కడతారు. అసలు ఇండ్లకు పోతారు జనాలు. పోతే వాళ్ళకి డబ్బు నిలకోకుండా ఉండటం, ఇంట్లో గొడవలు కావటం, వాళ్ళు ఎంత సంపాదించినా మనశ్శాంతి లేకుండా ఉండటం, చాలా బాధలు పడుతుంటారు వాళ్ళు. అది స్థానం, ఇల్లు వాస్తు ప్రాబ్లం. అది ఆ వాస్తు ప్రాబ్లం సరి లేకుంటే అవి అట్లే వస్తుంటాయి బాధలు, ఇబ్బందులు, చికాకులు, పిల్లలు చదువుకోకుండా పోవటం, పనులు కాకుండా పోవటం, ఎంత చదివినా జాబులు రాకుండా ఉండటం. అది ఒక్కొక్క స్థాన బలాన్ని బట్టి అది వాస్తు ప్రాబ్లం అంటారు. ఆ ప్రాబ్లం వల్ల చాలా ఇబ్బందులు పడతారు జనాలు. అది